ఎల్లారెడ్డి పట్టణంలోని శ్రీశ్రీశ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయంలో శుక్రవారం అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం వైభవంగా జరిగింది. పట్టణానికి చెందిన పారిశ్రామికవేత్త ముత్యపు బాలకిషన్ సెట్ దంపతులు ఈ పూజ నిర్వహించారు. ఆలయ పూజారి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో, చంద్రం గురు స్వామి సహకారంతో పూజ జరిగింది. అయ్యప్ప స్వామికి పన్నెండు అభిషేకాలు చేసి, పద్దెనిమిది మెట్లపై కర్పూరం వెలిగించి హారతులు ఇచ్చారు. అనంతరం స్వాములకు, సివిల్ స్వాములకు భోజన ఏర్పాట్లు చేశారు. బాలకిషన్ స్వామి కుమారుడు సంతోష్ ఎల్లారెడ్డిలో అయ్యప్పను దర్శించుకుని ఒక పెద్ద పని విజయవంతం కావడంతో.
తిరు తిరు పాపల వందనమో అయ్యప్పో వందనమో అయ్యప్పో మా స్వామి.
వందనము
చిన్ని పాపల వందనమయ్యా, చిన్నారి పాపల వందనమయ్యా,
చిన్ని పాపల వందనమయ్యా, చిన్నారి పాపల వందనమయ్యా,
తిరు తిరు పాపల వందనమో అయ్యప్పో మా స్వామి,
తిరు తిరు పాపల వందనము అయ్యప్పో మా స్వామి,
అయ్యప్పో మా స్వామి.
అయ్యప్పో మా స్వామి.
చిన్ని పాపల వందనమయ్యా, చిన్నారి పాపల వందనమయ్యా,
చిన్ని పాపల వందనమయ్యా, చిన్నారి పాపల వందనమయ్యా,
తిరు తిరు పాపల వందనమో అయ్యప్పో మా స్వామి.
తిరు తిరు పాపల వందనము అయ్యప్పో మా స్వామి.
ఈ కన్య సాముల వందనమయ్యా, కత్తి సాముల వందనమయ్యా,
కన్య స్వాముల వందనమయ్యా, కత్తి స్వాముల వందనమయ్యా,
కన్య సాముల వందనమయ్యా, కత్తి సాముల వందనమయ్యా,
కన్య స్వాముల వందన కంఠ స్వాములకు వందనము అయ్యప్పో మా స్వామి.
ఈ గంట సాములకు వందనమో అయ్యప్పో మా స్వామి.
కంఠ స్వాములకు వందనము అయ్యప్పో మా స్వామి.
ఈ చిన్ని పాపల వందనమయ్యా, చిన్నారి పాపల వందనమయ్యా.
చిన్ని పాపల వందనమయ్యా, చిన్నారి పాపల.